ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ అంటే మరి కన్ఫ్యూజన్ వస్తుంది కదండి. జూనియర్ ఎన్టీఆర్ అంటే ఆ జూనియర్ ఎన్టీఆర్, అప్పుడు ఈ జూనియర్ ఎన్టీఆర్ అనుకోవాలిగా.
ఏముంటుందండి, అదేం ప్రాబ్లం ఏం లేదు కదండి. ఇప్పుడు మీరు ఎలా ఉంటుందంటే, ఇదివరకు పాతకాలంలో ఏంటంటే దగ్గుపాటి వెంకటేష్ గారు అనుకోండి, దగ్గుపాటి వెంకటేష్ గారు అనుకున్నప్పుడు ఇంకో దగ్గుపాటి వెంకటేష్ గారి పేరు కూడా ఉంటే అప్పుడు ఏదో చిన్న ఇది చేసుకున్నారు. ఇవాళ ఎవరికాళ్ళే, ఇవాళ టైటిల్ ఇప్పుడు ఎవరి ఫేస్ చూస్తే వాళ్ళదే, ఎవరి లెక్క వాళ్ళదే, అదే ఉంటుంది. బేసికల్లీ నందమూరి తారక రామారావు బతికుండగా మిగిలిన వాళ్ళందరూ పుట్టినోళ్ళండి.
అవును.
నందమూరి తారక రామారావు శివైక్యం చెందిన తర్వాత ఆయన జనరల్గా ఏంటంటే మనం ఎప్పుడూ కూడా ఈ పేర్లు పెట్టడంలో కూడా మన పూర్వీకులు పుట్టారు, మన తాత పేరు, మన ముత్తాత పేరు ఆ పెట్టుకుంటాం అనేది ఆచారం ఉందండి.
అవును. ఉంది.
ఆచారం ఉంది. ప్లస్ వాళ్ళే పుట్టారు అని అనుకోకపోయినా కూడా వాళ్ళ ఆశీస్సులు ఆ పేరు పెట్టిన వాళ్ళలో 100% ఉంటాయి.
అదే. అదే.
ఇక్కడ ఏంటంటే ఆయనే పుట్టాడు అనేది అతని జానకిరామ్ ఫీలింగ్.
అదే.
సో harikrishna గారు కూడా అదే పేరు పెట్టమని చెప్పారు ఇండియా నుంచి ఫస్ట్ నందమూరి తారక రామారావు. సో అటు తాత డిసైడ్ చేసిన పేరు బాగుంది, తండ్రి తన తాతే పుట్టాడని అనుకున్న పేరు బాగుంది. సరే ఫైనల్గా అందుకని నిన్న మోహన్ కృష్ణ గారు నొక్కి కరెక్ట్గా చెప్పారండి క్లారిటీగా.
చెప్పారు. అదే.
సో దీంట్లో ఎలాంటి కన్ఫ్యూజన్ లేదండి. ఎలాంటి కన్ఫ్యూజన్ ఉందో పేర్లు కూడా చూసుకుంటే రకరకాల పేర్లు. ఇప్పుడు జనరల్గా ఏంటంటే ఎన్టీ రామారావు ఆ పేరు అనుకుంటే ఈయన జూనియర్ ఎన్టీఆర్ అంటారు కదా.
అదే.
సో దేనికి దానికే
కానీ కుర్రాడు కూడా పాస్ మార్కులు సాధించాడు. మాట్లాడినప్పుడు బెరుకు లేకుండా చక్కగా శుభోదయం అంటూ.
అవునండి. అవును. అంటే మీకు అతను పాస్ మార్కులు సాధించంటే అతను ఒక చైల్డ్ ఆర్టిస్ట్గా నందమూరి కుటుంబంలోనే మొట్టమొదటి అతి చిన్న వయసులో నంది అవార్డు తీసుకున్న నటుడండి.
అది ఎవరో తెలీదు.
అతను బాలనటుడుగా దానవీర శూరకర్ణ అనే ఒక సినిమాకి, అంటే ఇవాళ ఈ వయసులో మామ్, డాడ్, పప్పా అని ఇంగ్లీష్లో మాట్లాడుతుంది, ఇదిలో ఒక గ్రాంధికంలో మాట్లాడి కృష్ణుడిగా చేశాడండి. సరే కృష్ణుడిగా చేసిన దాంట్లో హిస్టరీలో చూసుకుంటే మీకు ఎన్టీ రామారావు కృష్ణుడు, రాముడు ప్రపంచమంతా తెలుసు, దాంట్లో డౌట్ అక్కర్లే.
అట్లాగా. అవును.
తర్వాత harikrishna గారు బాలకృష్ణుడిగా యాక్ట్ చేశాడు, ఆయన కృష్ణుడిగా యాక్ట్ చేశాడు.
ఓకే.
మళ్ళీ నందమూరి జయకృష్ణ గారి కూతురు కుముదిని కూడా బాలకృష్ణుడిగా యాక్ట్ చేసిందండి.
కూతురు చేసింది. అవును.
యాక్చువల్గా ఇతను కూడా దానవీర శూరకర్ణలో బాలకృష్ణుడిగా యాక్ట్ చేశాడండి.
శ్రీకృష్ణ పాండవీయంలో.
సో మీకు చూసుకుంటే పౌరాణికం కృష్ణుడు అనుకోండి, రాముడు అనుకోండి, చూసుకుంటే ఒక 5 తరాలు చేసిన ఒక వంశం ఏదన్నా ఉందంటే ప్రపంచంలో ఉంది, అది ఒక నందమూరి వంశంలోనే ఉందండి. ప్రపంచంలో ఏ ఫీల్డ్లోనూ లేరు.
అవును.
అంటే జనరల్గా ఏంటంటే మనకి హిందూ సాంప్రదాయం, హిందూ ఇది చూసుకుంటే భారతదేశంలో అనుకుంటే భారతదేశంలో ఎన్నో ఫీల్డ్లు ఎంతోమంది ఉన్నా కూడా ఏ ఫీల్డ్లోనూ లేనిది 5 తరాలు క్యారీ అవుతూ భవిష్యత్ తరాలకు కూడా ముందుకు తీసుకెళ్లే హైందవ సంస్కృతి, అంటే ఒక రాముడుగా చేయటం, ఒక కృష్ణుడిగా చేయటం అనేది ఇక్కడే సాధ్యమైంది.
అదే. అదే.
ఇతను అలా బాలకృష్ణుడిగా దానవీర శూరకర్ణలో నంది అవార్డు వచ్చింది. తర్వాత నందమూరి తారకరత్న గారికి అమరావతి సినిమాలో ఉత్తమ ప్రతినాయకుడిగా అవార్డు వచ్చిందండి. అంటే ఈయనకు ముందు అతి చిన్న వయసులో అవార్డు, నంది అవార్డు వచ్చినవాడు ఆయనండి.
అదే.
దాని తర్వాత జూనియర్ ఎన్టీఆర్ ఆయనకి జనతా గ్యారేజీ, ఇంకో టెంపర్కి సంబంధించి ఆయనకి ఉత్తమ నటుడుగా నంది అవార్డు వచ్చిందండి.
హ్మ్. అవును.
సరే, balakrishna గారికి దాదాపు 3 సార్లు ఎన్నిసార్లు లెజెండ్కి, అంతకుముందు వేరే సినిమాలకి, నరసింహనాయుడికి, సింహ వాటికి కూడా నంది అవార్డు వచ్చింది ఉత్తమ నటుడుగా.
హ్మ్. అవును. అవును.
రామారావుకి కూడా అట్ట నంది అవార్డు వచ్చింది.
హ్మ్.
సో అట్టా అతి పిన్న వయసులో వచ్చిన రికార్డు ఇతనికే ఉందండి.
అదే.
ఉన్నప్పుడు ఇంకెందుకు పేరుకుంటుందండి, అతను బాలనటుడుగా చేసేటప్పుడే చేసేసారుగా.
హ్మ్.
మళ్ళీ యాదృచ్ఛికం ఏంటంటే ఇప్పుడు వాళ్ళ బాబాయి జూనియర్ ఎన్టీఆర్ ఉన్నారు కదా, ఆయన బాలరామాయణంలో బాలనటుడుగా చేశాడు.
అవును.
ఇంకొక బాబాయి కళ్యాణ్ రాము బాలగోపాల్లో బాలనటుడుగా చేశాడండి.
బాగా చేశాడు. అవును.
ఈయన కూడా బాలనటుడుగా దానవీర శూరకర్ణలో డైరెక్ట్ పౌరాణికం కృష్ణుడే చేశాడు.
అదే.
చేసేసినప్పుడు ఇక బెరుకు ఉండదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే కొంతమందికి మైక్ ఫియర్ లాగా మాట్లాడటంలో కూడా ఒక స్పష్టమైన ధోరణి.
హ్మ్. అవును.
అంటే ఇప్పుడు ఏంటంటే ఇవాళ ఇంగ్లీష్ కదా, అంతా మామ్ డాడ్ పాప అది ఇది కదా, ఇంగ్లీష్ మాట్లాడమంటే మాట్లాడగలుగుతారు కానీ స్వచ్ఛమైన తెలుగు మాట్లాడగలగటం కొంత ఇబ్బందికరం.
హ్మ్. <laughs> అదే. అదే.
ఇతను స్వచ్ఛమైన తెలుగు కూడా మాట్లాడతా, జంకు బొంకు లేకుండా, ఎక్కడా తడువుకోకుండా చాలా.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే అసలు అతను స్టార్ట్ చేయటమే శుభాశీస్సులు అని స్టార్ట్ చేశాడండి.
హ్మ్. ఆ! అవును.
అసలు ఆ శుభాశీస్సులు అనేది ఈ తరంలో స్టార్ట్ చేయటం చాలా కష్టమైన మ్యాటర్ అండి.
కష్టం.
ఒక శుభాశీస్సులను స్టార్ట్ చేస్తూ క్లారిటీగా తను పర్ఫెక్ట్గా ప్రతి పదము కరెక్ట్గా, అంటే అంతకుముందు అతను ఒక రిలీజ్ చేసినప్పుడు చౌదరి గారు నేను పలానా హీరో అన్నప్పుడు ఒక ప్రమాణ స్వీకారం లాగా ఒకటి చేపించాడు.
హ్మ్. అవును.
అది ఈ వయసుకి అంత బేస్ వాయిస్, అంత ప్రమాణ స్వీకారం ఇతనైనా చేసింది, ఏదైనా ఈయన ఏమైనా డబ్బింగ్ చెప్పించారా వేరే వాళ్ళతో అనే ఒక డౌట్ ఉండేది.
అదే. హ్మ్. అదే. హ్మ్. ఓకే.
నిన్న ఎప్పుడైతే ఇతనే డైరెక్ట్గా మాట్లాడేటప్పటికి అది ఓహో ఆ రోజు తినే మాట్లాడాడు అనేది నిజంగా డెఫినెట్గా అది గ్రేట్ అండి.
హ్మ్. అదే. అవును.
గ్రేటు ప్లస్ ఏమో తండ్రి లేడు, తాత లేడు, ముత్తాత లేడు.
హ్మ్. అసలు ఈ ఆలోచన ఎలా వచ్చింది చౌదరి గారు? ఎక్కడ పెట్టాలని ఆలోచన? నాకు ఆ డౌట్ వచ్చింది.
అంటే ఆయనకి అదొక దేవస్థానం లెక్క అండి, దేవాలయం లెక్క.
హ్మ్.
అంటే జనరల్గా ఏంటంటే వేరే వాళ్ళు అభిమానులు ఎవరైనా కూడా చెప్తారు అంటే డైలాగ్, అంటే జనరల్గా ఏంటంటే డైలాగ్ పరంగా చెప్తారండి.
ఏదో రామానాయుడు స్టూడియోనో అనుకున్నాం అనుకుంటారు. హ్మ్.
ఆయనకి అదొక దేవస్థానం. ఆయనకి ఏంటంటే వాళ్ళ మిస్సెస్కి ఒకసారి ప్రెగ్నెంట్ అయినప్పుడు ఒక కొడుకు అని అనుకుంటే తర్వాత అబార్షన్ అయిందండి.
హుహు.
అబార్షన్ అయ్యి బాగా కొంచెం ఈయన డిప్రెషన్కి లోనయ్యాడు. ఈయన డిప్రెషన్కి లోనైనప్పుడు అక్కడికి వెళ్ళి ఎన్టీఆర్ అంటే ఆయన నోటెమట ఘాట్ అనడండి, మెమోరియలే అంటాడు.
హ్మ్. అదే. మెమోరియలే.
మళ్ళీ ఆయన నోటెమట ఎన్టీ రామారావు శివైక్యం చెందాడంటే ఒప్పుకోడండి, బతికే ఉన్నాడు, ఆయన శివైక్యం చెందల, ఆయనకి మరణం లేదు, అది మరణం లేని జననం అనేది అతను ఫీలింగ్ అండి.
హుహు. అదే. హ్మ్. అదే.
వెళ్ళి అక్కడికి వెళ్ళేసి దేవుడా మరి నాకేమో బిడ్డ కావాలి, నువ్వే నాకు ఎలా ఇది చేస్తావు అనేసి అక్కడికి వెళ్ళి ప్రార్థిస్తే, ఆ ప్రార్థించిన తర్వాత కూతురు పుట్టిందనేది ఒక నమ్మకం ఉంది అతనికి, అదొక దైవస్థానం.
ఓకే.
సో అందుకని అతను చాలా క్లియర్గా దైవస్థానంలో అని పెట్టుకుని అతను కూడా ఎక్కడ ఎన్టీఆర్ మెమోరియల్ అని ఫోటో పెట్టాడు కానీ ఘాట్ అని పెట్టలేదండి, ఎక్కడా పెట్టలేదు.
ఎట్లా?
సో అది అతనికి భయంకరమైన ఒక నమ్మకం. ప్లస్ ఏ స్టేజ్ ఎక్కినా కూడా అతను గర్వంగా నేను ఇవాళ ఉన్నాను, నాకు ఏదైనా ఒక ఆస్తి ఉంది, నాకు ఒక పేరు వచ్చింది, ఈ స్టేజ్ ఎక్కగలిగాను, ఈ స్టేజ్ మీద నాకు మాట్లాడిచ్చే అర్హత వచ్చింది, వీటికన్నిటికీ మూలం నాకు ఆ నందమూరి తారక రామారావు. సో ఆ నందమూరి తారక రామారావుకి క్లాప్ కొట్టాడంటండి అతను, ఆయనకి డైరెక్షన్ చేయలేకపోయాడు.
ఓకే.
సో నందమూరి తారక రామారావు గారే మళ్ళా నందమూరి తారక రామారావు పుడితే ఆ నందమూరి తారక రామారావు నేను చేయగలిగే అదృష్టం పట్టింది అనే దగ్గర ఆయన చాలా క్రిస్టల్ క్లియర్గా
ముందు అసలు ఆలోచన రావడం గొప్ప విషయం ఆయనకి.
అంటే ఆ కథని అది కూడా చూసుకుని దానికి పర్ఫెక్ట్. అంటే అతనిలో ఏంటంటే నేను జనరల్గా అమ్మ నువ్వు ఎవరిని పెడితే ఆయన చేయగలవమ్మా, నువ్వు ఆర్టిస్ట్గా నువ్వు ఈడు వాడని లేక నువ్వు చేయగలవా అంట. అతనేమో కాదన్న ప్లీజ్ అన్న, నీకు నాకు కొంచెం ప్రాబ్లం వస్తుందన్న, ఏంటంటే నాకు మనసుకి నా కథకి పనికి వస్తాడని నా మనసుకు అనిపించాలి, నాకు మనసుకు అనిపించిన వాళ్ళే నాకు ఇది.
ఓకే.
నువ్వేమంటావు ఐచేవమ్మని కూడా పెట్టేశావంటావు, ఐచేవమ్మ నా మనసుకు దానికి సూట్ అవుతాడని నాకు అనిపించాడు.
అదే.
harikrishna గారిని చేసే harikrishna గారిని హీరో చేయాలని లక్ష్మీ చౌదరి గారి భయంకరమైన కోరికండి.
ఓకే.
ఎన్టీ రామారావు ఆయన అంత స్టార్ అయినా కూడా వాళ్ళ ఫాదర్కి ఆయన స్టార్ అయిన తృప్తి కంటే నా మనవడు స్టార్ అవ్వాలి, నాకు harikrishna గారు మనవడిలో కూడా ఏడుగురు ఉన్నారండి, ఆయన దగ్గర పెరిగిన మనవడు harikrishna గారండి నిమ్మకూరులో, ఈయన అవ్వాలి అని అనుకుంటే ఎన్టీ రామారావు ఉన్నంత వరకు కూడా harikrishna గారిని స్టార్ని చేయలేకపోయారండి.
అవును. అదే. అవును. కృష్ణ గారు. అవును. అవును. అవును.
అలాంటిది చౌదరి గారు లాహిర్ లాహిర్లు అంటే అల్లు సీతారామరాజులో ఒక హీరోని చేసి దాని ఒక బ్రహ్మాండంగా చూపించి ప్రొజెక్షను లాహిర్ లాహిర్లో చేసి సీతయ్యలో కూడా అండి ఏదో ఒక బి గ్రేడ్ హీరోయిన్ ఎవరినో పెట్టమని చెప్పి harikrishna గారు ఏదో రికమెండ్ చేద్దామని అనుకున్న తర్వాత చౌదరి మరి కొంచెం అమ్మాయిని అన్నగారు నేను A+ అమ్మాయినే పెడతాను, మీ పక్కన ఆ రేంజ్లో మీరు మిమ్మల్ని ఒక కమర్షియల్ హీరోగా నేను చూపించదలుచుకున్నప్పుడు అదే రేంజ్ ఉండాలని ఆయన సిమ్రాన్ను సౌందర్యని పెట్టాడు.
రామరాజు. ఓకే.
పెట్టి మళ్ళీ మారిషస్లో సాంగ్స్ అండి, మరి మామూలు విషయం కాదు ఆ వయసుకి, వయసు కూడా అదే యంగ్ వయసు కూడా కాదు కదా, ఆ వయసుకు చేసి చూపించటం అట్ట అతను ఆ ఇదిలో ఉంటుందండి.
అవును. అదే.
ఉండి ఆయన మీద అమితమైన ప్రేమ ఉన్నా కూడా నచ్చకపోతే చేయడండి. ఈవెన్ ఇతను కూడా ఈ నందమూరి తారక రామారావు కూడా అతని మనసుకి అతని కథకి నచ్చకపోతే చేయడండి.
అదే. అదే.
అతని కథకి సూట్ అయ్యే పర్ఫెక్ట్ ఓ హీరో, ఒక అద్భుతమైన హీరో, ప్లస్ ఆ క్యారెక్టర్కి సూటబుల్ అయిన ఒక అన్ని రకాల అదేంటంటే ఆ క్యారెక్టరైజేషన్ ఆ హీరోలో ఒక మార్షల్ ఫైట్స్ చేసే రేంజ్లోనూ ఒక భయంకరమైన హీరోయిజం ఉండ, ఒక మాస్ ఎలివేషన్ ఉండ, ఒక స్ట్రాంగ్ హీరో కావాలండి.
ఓకే.
ఆ స్ట్రాంగ్ హీరోకి 100కి 1000% మార్కులు వచ్చినోడు ఇతను.
అదే.
ప్లస్ దాంట్లో ఇతను అనుకున్నప్పుడు కూడా ఏంటంటే అతని ఫీలింగ్ ఏంటంటే అతని కళ్ళలో ఒక సూర్య లాంటి కళ్ళు ఉన్నాయి. ఆ కళ్ళు ఎక్స్ప్రెషన్లో సూర్యలో ఉండే ఒక మాస్ అప్పీలు ఏదైతే ఉందో ఆ అప్పీలు రేంజ్కి తను కొంచెం రగ్గడ్గా తయారవ్వాలి.
ఓకే.
ఆ నూనుగు మీసాలతో చిన్న బాగా పసిప్రాయంగా ఉండి పసితనంతో ఉన్నాడు అనే దగ్గర ఆ ఇది రావాలి అని ఆ రేంజ్కి వచ్చేట్టు కూడా పాప అతను కష్టపడ్డాడండి.
గ్యాప్ తీసుకోవడం కారణం అదేనా? ఎప్పుడో అనౌన్స్ చేసి ఇప్పుడు చేయడానికి.
ఆ గ్యాప్ కూడా అతను తయారవటానికి కూడా బాగా బాగా కష్టపడ్డాడు పాపం. అంటే ఒక టైంలో నేను ఏదో అతనితో ఏదో మాట్లాడుతా అంటే త్రోట్ ఇన్ఫెక్షన్ అవన్నీ వచ్చినాయి. త్రోట్ ఇన్ఫెక్షన్ వస్తే కూడా చౌదరి ఏం చేస్తాడంటే, అమ్మ నువ్వు నాకు చార్లీ చాప్లిన్ లాగా యాక్ట్ చేసి చూపించాలంటాడు, లారెల్ అండ్ హార్డీ లాగా యాక్ట్ చేసి చూపించాలంటాడు, లేకపోతే ఇంకోటి లాగా యాక్ట్ చేసి చూపించేవాడండి.
ఓకే.
ఒక హృతిక్ రోషన్ ఒక సాంగ్ పంపించి కొరియోగ్రాఫర్ వద్దు, ఆ సాంగ్ నువ్వు నాకు డ్యాన్స్ చేసి నాకు చూసి పంపించనేవాడు. పాప అతను కుర్రోడు అంత కష్టపడ్డాడు. నేను మామూలు నేను చూసిన వాళ్ళలో నందమూరి వాళ్ళలో ఏంటంటే ఒక సెట్ అయిన తర్వాత కష్టపడిన వాళ్ళని మనం చూసాం, కానీ నందమూరి తారక రామారావు ఎర్లీ స్టేజ్లో ఎంత కష్టపడి ఆయన నటుడయ్యాడో మనం విన్నాం, చూడలేదు.
ఓకే. అవును.
కానీ మనం చూసిన వాళ్ళు నందమూరి తారక రామారావు ఎంత కష్టపడి ఆర్టిస్ట్ అయ్యారు అనే దగ్గర చూసుకుంటే ఆ తరం తర్వాత అంత కష్టం కళ్ళెదురుగుండా నేను చూస్తున్నాగా పడినోడు ఇతనండి, ఈ నందమూరి తారక రామారావు.
ఓకే.
డెఫినెట్గా ఇతను
మరి హీరోయిన్ విషయంలో కొత్త అమ్మాయిని పెట్టే బదులు తెలిసిన అమ్మాయిని పెట్టుంటే బాగుండేది కదా.
ఆయనకి ఆ క్యారెక్టర్కి సూట్ అయిన పర్ఫెక్ట్. ఆయన ఏంటంటే మీరు చూసుకుంటా ఉంటే చాలామంది బాంబే అమ్మాయిలనే పెట్టాడు ఆయన. సిమ్రాన్ అని, అంకిత అని, లేకపోతే ఇలియానా అని, ఇలా చాందిని అని, వీళ్ళందరినీ ఆయన మనం బాంబే నార్త్ ఇండియా మీద ఎందుకు ఆధారపడాలి, మన తెలుగు అమ్మాయిలు గొప్ప అమ్మాయిలు ఎందుకు లేరు అంటే జయసుధ గారు మన తెలుగు అమ్మాయి, జయప్రద గారు మన తెలుగు అమ్మాయి, శ్రీదేవి గారు మన తెలుగు, ఇట్టా మనోళ్ళు ఉండంగా మనం అటు ఎందుకు ఆధారపడాలి.
అవును. ఇలియానా కానీ. అవును.
ప్లస్ నా క్యారెక్టర్కి సూట్ అయిన పర్ఫెక్ట్ తెలుగు అమ్మాయి, కూచిపూడి డ్యాన్సుల్లో మంచి ప్రవేశం ఉండి ఆయనకి పర్ఫెక్ట్గా నచ్చగలిగే రేంజ్ ఉన్న అమ్మాయిగా ఈ అమ్మాయి నచ్చిందండి.
ఓకే.
నచ్చి ఇద్దరిని కాంబినేషన్లో ఫోటోలు అవన్నీ తీయటం, ఇద్దరిని ఇది చేయటం, అంటే ఆ క్యారెక్టర్లో వైవిధ్యాలు ఉన్నాయండి. ఒక పర్ఫెక్ట్ 16 అణాల తెలుగు ఆడపడుచు కావాలి, అన్ని రకాలుగా కావాలి, అన్ని రకాలుగా అమ్మాయి సూట్ అవుద్ది అనుకుని ఆ అమ్మాయిని తను ముందు ఆ అమ్మాయిని కన్ఫర్మ్ చేసుకుంటాం జరిగిందండి.
ఓకే.
జరిగింది. దాని ప్రకారమే తను ముందుకెళ్ళాడండి.
ఓకే.